హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను ఇడ్లీ పిండితోటి దోశను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం నేను ఒక గిన్నెలోకి 5 గరిటెల ఇడ్లీ పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ 5 గరిటెల ఇడ్లీ పిండికి అయితే గోధుమ పిండిని ఒక అరకప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా అర గ్లాస్ యాడ్ చేసుకున్నాక దీనిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా రుచికి సరిపడా ఉప్పుని, అలాగే కొంచెం పసుపుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా కొంచెం కరివేపాకుని, కొత్తిమీరని యాడ్ చేసుకొని దీనిలోకి కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. ఆ తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ ఈ పిండిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను ఎటువంటి సోడా, ఉప్పు ఏమీ యాడ్ చేయటం లేదు. మనకు ఆల్రెడీ ఇడ్లీ పిండి పులిసిపోయి ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ఈ ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత ఒక గెరెటెడ్ పిండిని వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకునేసి ఒక నిమిషం సేపు దీన్ని కాల్చుకున్నాక పైన ఒక స్పూను నూనెనైతే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా వేసుకున్నాక మరో ఒక నిమిషం ఆగాక రెండో సైడ్ కూడా తిప్పుకునేసి కాలుస్తున్నాను. చాలా బాగా వస్తాయి, అస్సలు విరగవు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. మామూలు దోశ పిండి కన్నా ఇలా వేసి చూడండి, అందరికీ నచ్చుతుంది ఈ టేస్ట్ అయితే. ఇంకా మనం దీనిలో పసుపుని యాడ్ చేయడం వలన కొంచెం కలర్ఫుల్గా కూడా కనబడుతుంది, ఇష్టంగా తింటారు చిన్నపిల్లలు కూడా. ఇంకా ఇలాగే దోశలన్నింటినీ అయితే వేసేసాను. దీనిలోకి చట్నీస్ అయినా పొడి అయినా ఏదైనా బాగుంటుంది. ఇవేమీ లేకుండా మనం ఆల్రెడీ దీనిలో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒట్టి ఈ దోశల వరకు కూడా టేస్ట్ చేయవచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేశాం కదా. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.